వర్షాకాలంలో ఈ జాగ్రత్తలు పాటించకపోతే ప్రాణాలు కోల్పోయే ప్రమాదం ఉంది. ఈ వీడియోని షేర్ చేస్తే ఒక నిండు ప్రాణాన్ని కాపాడిన వాళ్ళు అవుతారు. ఫోన్ ఛార్జింగ్ పెట్టి ఫోన్ మాట్లాడడం కానీ, ఇయర్ బడ్స్ యూజ్ చేయడం కానీ చేయకండి. వాటర్ హీటర్ వాడే వాళ్ళు దాన్ని అన్ప్లగ్ చేసిన తర్వాతే నీళ్లు పెట్టిన వస్తువుని ముట్టుకోండి. ఇంట్లో హాట్ వాటర్ కోసం గీజర్ వాడే వాళ్ళు దాని ప్లగ్ ని పూర్తిగా డిస్కనెక్ట్ చేసిన తర్వాతే వాడండి. ఉతికిన బట్టల్ని ఇనుప తీగల మీద ఆరవేయకండి. కరెంట్ లైన్ కింద నిలబడి సెల్ ఫోన్ మాట్లాడకండి అండ్ తడిసిన కరెంట్ పోల్స్ ని ముట్టుకోవడం లాంటివి చేయకండి. చిన్న పిల్లల్ని ఎలక్ట్రికల్ ఎక్విప్మెంట్స్ కి దూరంగా ఉంచండి, like fridge, TV, water heater etcetera. ఇంట్లోకి వచ్చే సర్వీస్ వైర్ ఏమైనా డ్యామేజ్ ఉందా అనేది చెక్ చేసుకోండి. ఒకవేళ ఉంటే దాన్ని ఇప్పుడే చేంజ్ చేసుకోండి. తప్పనిసరిగా ఇంటికి ఎర్తింగ్ ఏర్పాటు చేసుకోండి. ఇవి చిన్న విషయాలే, మీకు తెలిసిన విషయాలే, కానీ అజాగ్రత్తగా ఉండి చాలా మంది గతంలో తమ ప్రాణాల్ని పోగొట్టుకోవడం జరిగింది. మీకు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఇలాంటివి జరగకూడదు అంటే ఈ జాగ్రత్తలు తప్పకుండా పాటించండి. వాళ్ళందరికీ ఈ వీడియోని